లేదు, వడ్డీపల్లి దగ్గర టెంపరీ కాదు కానీ వాళ్ళు నీళ్ళు తీసుకుంటున్నారు.
వడ్డీపల్లి దగ్గర ఇప్పుడు వెలిగల్లు ప్రాజెక్టు మీకు ఆల్రెడీ తెలిసిందే. ఇది గాలివీడు, లక్కిరెడ్డిపల్లి, రామాపురం ఈ మూడు మండలాలకు సంబంధించి 24,000 ఎకరాలకు సాగునీరు, ఈ మూడు మండలాల్లో అన్ని గ్రామాలకు తాగేదానికి నీరు ఏర్పాటు చేసినటువంటి ప్రాజెక్టు.
అవునవునవును అవునవును అవును అవును
మరి ఇది దాదాపుగా నెల రోజుల పైన అయితే ఉంది, కానీ పక్కనే ఉన్న మా లక్కిరెడ్డిపల్లి ఉన్న దొరిచెరువు ఎందుకు నీళ్ళు రావడం లేదు?
అవునవును. ఇప్పుడు అంటే పై పక్కన నింపుకుంటూ మనం రావాలి కదా.
2 రోజులు వచ్చాయి సార్ మాకు కానీ.
పై పక్కన సార్ ఇప్పుడు 2 రోజులు వచ్చినాయి. అక్కడి నుంచి ఒక నిమిషం అక్కడి నుంచి సార్ వినండి వినండి, అక్కడి నుంచి వస్తా ఉన్నాయి.
లేదు, ఉండండి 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 ఉండండి.
వచ్చి 2 రోజులు వచ్చిన తర్వాత మళ్ళీ ఎందుకు మధ్యలో తెంపేస్తా అంటే మీరు ఎందుకు చూస్తా ఊరికే ఉండారు?
చెప్పు చెప్పు. లేదే, దానికి సంబంధించి మేము ఊరికే లేము.
అవును, ఇప్పుడు కూడా చూడండి, పదండి మీరు అక్కడికి పోదాం పండి.
లే, కాదు,
మొత్తం ఎక్కడికక్కడ అంటే రైతులు ఎక్కడికక్కడ తెంచేసుకుంటూ పోతా అంటే అధికారులుగా మీరేం పర్యవేక్షించారు?
కాలువనే ఆయన తెంపేశాడట సార్. ఒకటే కదా.
దీనికి సంబంధించి ఉండండి ఉండండి,
వాటర్ వదిలే.
ఇప్పుడు మీరు పర్యవేక్షించాల్సిన అధికారి కెనాల్ నుంచి సక్రమంగా నీళ్లు మిగతా చెరువులకు అందుతున్నాయా లేదా చూడాల్సిన బాధ్యత మీరు.
నేను చెప్తాను. అవునండి, అదే చూస్తున్నాం.
అది కాకుండా ఎక్కడంటే అక్కడ రైతులు ఇష్టం వచ్చినట్టు గండి కొట్టి తీసుకుపోతా అంటే మీరు ఏం చేస్తా ఉంటారు?
అవును, లే దానికి సంబంధించి 40లో
అవును, నెల రోజులు అవుతుంది,
రేయ్.
పోతున్నాయి, వస్తాయండి.
ఎప్పుడు వస్తాయి సార్ మాకు దొరిచెరుకు నీళ్లు? నెల రోజులు అవుతా ఉన్నాయి.
అట్లా కాదు, ఒక మాట మనము
ఎక్కడో అసనాపురమో లేకపోతే ఇంకో చోటికి ఎట్లా పోతాయి?
అసలు లేదు.
రామాపురం మండలం
గాలివీడు, lakkireḍḍipalli, రామాపురం మండలాలకు
ఆ పక్క పోరా, ఆ పక్క పో.
ఇప్పుడు
రావాలా? మరి అటు కాకుండా ఎట్లా పడితే అట్లా ఎట్లా తీసుకుపోతారు? మీరు పర్యవేక్షించాల్సిన అధికారి ఏం చేస్తుంటారు?
లేదు, పర్యవేక్షిస్తా ఉన్నాం మేము.
ఎక్కడ పర్యవేక్షిస్తే మరి నెల రోజులుగా మాకు ఎందుకు రాలేదు?
అంటే మినిస్టర్ గారు కూడా కాదు, మినిస్టర్ గారు కూడా చెప్పారు, ప్రతి చెరువు కూడా నింపమన్నారు.
ఆ మినిస్టర్ కానీ సార్, మినిస్టర్ గారు ఏం చెప్పినారు? ప్రతి చెరువుకి నీళ్లు పెట్టండి, పద్ధతి ప్రకారం గాలివీడు, లక్కిరెడ్డిపల్లి, రామాపురం అని చెప్పింటారు.
అవును అవును అవునవునవును.
మీరు అటు కాకుండా లక్కిరెడ్డిపల్లికి రాకుండా రామాపురానికి ఎట్లా పంపించి రైతులకు మీరు ఏమైనా పర్మిషన్ ఇచ్చినారు అట్లా?
రామాపురం కూడా ఉందండి, రామాపురం కూడా ఉంది.
రామాపురం లేదని చెప్పడంలే. దొరిచెరువు లక్కిరెడ్డిపల్లి అయిపోయిన తర్వాత రామాపురంకి ఇవ్వాలా?
రామాపురం పోవాలా?
అట్లా కాకుండా మీరు డైరెక్ట్ ఎట్లా మీరు ఏమన్నా డిసైడ్ చేసినారు ఏమన్నా?
వాళ్ళకే ఇచ్చుకుంటా అంటే మేము.
2 రోజులు సాగిన నీళ్ళని మళ్ళీ మధ్యలో ఆపేశారు సార్ మాకు.
అట్లేం లేదు కదా.
2 రోజులు సాగినాయి వాటర్.
అదే ఆ పద్ధతి ప్రకారం ఉండేది.